కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు collector Tamim Ansariya, joint collector Ashutosh Srivastav, ఇతర అధికారులు ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు, రహదారుల అభివృద్ధి, భూముల సర్వే, భూ ఆక్రమణలు, గుంటూరు ఛానల్ భూసేకరణ, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతుల సేకరణ, రైతాంగ సమస్యలను అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు వెల్లడించారు.
జాయింట్ ప్రాపర్టీ అనేది ఆయన రాయించుకున్నాడు. వీళ్ళు ఏమంటారంటే కాదు, మా వైపు ఉండాలి.
తాత ఇచ్చింది వేసుకున్నాం, కట్టిల్లు ఏదో ట్రాక్టర్ తోలుకొని బతికిస్తాడు మా అబ్బాయి. కాళ్ళు వణికి.
నేను ఇస్తున్నాను. ఓకేనా? ఆపాలి.
బొర్రా ఆశీర్వాదం గారు. ఎస్ఎస్ఏ విఎస్ఆర్ స్వామి గారు.
వీళ్ళ గ్రామ పరిధిలోనే ఆ కొండ ఉన్నది. ఆ కొండ మీద బ్లాస్టింగ్ చేస్తారు కాంట్రాక్ట్స్. ఆ బ్లాస్టింగ్ జరిగినప్పుడు ఆ కొండ రాళ్ళు వీళ్ళ ఇళ్ల మీద పడి వీళ్ళ మీద పడి ప్రాణాపాయము ఉన్నది. ఆ విషయం మొన్న డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున మండల తహసీల్దార్ గారికి విన్నవించుకున్నారు ఈ దళితులు. ఇంతవరకు స్పందించిన ఆయన. కాబట్టి ఈరోజు కలెక్టర్ గారికి చెప్పుకొని ఆ కాంట్రాక్ట్ బ్లాస్టింగ్ అనేది నిలుపుదల చేయాలని చెప్పి నిలుపుదల చేయాలని చెప్పేసి వీళ్ళంతా ఈరోజు వచ్చారు. మేము కూడా పార్టీ తరఫున వాళ్ళకి సపోర్ట్గా వచ్చాం. Republican Party of India Ambedkar state vice president గా పనిచేస్తున్నాను. ఈ విషయాన్ని నేను తెలుసుకొని మొన్న ఇరవై తొమ్మిదో తారీఖున వీళ్ళు వినతి పత్రం ఇచ్చిన విషయాలు వార్తలు రాగా ఆ వార్తలు చూసి నిన్న నేను ఆ గ్రామానికి వెళ్ళాను. ఆ గ్రామానికి వెళ్ళి ఆ ప్రజల్ని విచారించగా వాళ్ళంతా కొండ ప్రాంతం అంతా చూశారు. ఆ గ్రామం అంతా కూడా కొండల మధ్యలో ఉన్నది.
ఆ మధ్యలో ఉన్నదాన్ని ఈ బ్లాస్టింగ్ చేసి వీళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. మొన్ననే ఆ ఒక రాయి, రెండు రాళ్ళు వాళ్ళ ఇళ్ల మీద పడింది. ఆ భయంతో ఇరవై తొమ్మిదో తారీఖున తహసీల్దార్ దగ్గరికి వెళ్ళారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ బ్లాస్టింగ్ చేయొద్దని అనేక దఫాలు అనేక సంవత్సరాలు చెబుతున్నారు. పూర్వం నుంచి ఆ కొండ ప్రాంతంలో వీళ్ళు నివసిస్తున్నారు, వీళ్ళ పూర్వీకులు కూడా. ఆ తర్వాత మాత్రమే గవర్నమెంట్ వాళ్ళకి బ్లాస్టింగ్ చేసుకుని కాంట్రాక్ట్లు ఇచ్చింది. అప్పుడు కూడా వీళ్ళు పోయి ప్రభుత్వానికి చెప్పుకోగా వాళ్ళు లెక్కే చేయలే. లెక్క చేయకుండా ఇప్పుడు వాళ్ళ ప్రాణాలతో ఆట ఆడుతున్నది ఈ ప్రభుత్వం. కాబట్టి మేము మన పార్టీ తరఫున, ఆ జనం తరఫున ఆ బ్లాస్టింగ్ వెంటనే ఆపాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయంలో ఆపు.